CMD NEWS స్వాగతం. నా పేరు ప్రత్యూష. ఈనాటి ముఖ్యాంశాలు.
మేడారం గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు టిఫిన్ వడ్డించిన ములుగు MLA డాక్టర్ సీతక్క. శుక్రవారం తాడ్వాయి మండలంలోని మేడారం గిరిజన బాలికల ఆశ్రమ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను ములుగు MLA సీతక్క సందర్శించారు. ఈ సందర్భంగా పిల్లల వంటగది పరిశీలించి పిల్లలకు నాణ్యమైన భోజనం అందించాలని, వంటగదిని చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకోవాలని, ఈ మధ్య కాలంలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ లాంటివి జరుగుతున్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని వర్కర్స్ కు సూచించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ పేద కుటుంబాల నుండి వచ్చిన మనం ఉన్నతమైన చదువులు చదివి మంచి పేరు సంపాదించుకోవాలని, ఆశ్రమ పాఠశాలలో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుపోతారని సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జాలాపు అనంతరెడ్డి, సహకార సంఘం చైర్మన్ పులి సంపత్ గౌడ్, ఎస్టీసీఎల్ జిల్లా కార్యదర్శి వెంకన్న, మాజీ ఎంపీటీసీ రాజు, సీతక్క యువసేవా మండల అధ్యక్షులు చర్ప రవీందర్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందువల్ల మేడం వల్ల కూడా ఇబ్బంది అవడం, మేడం వల్ల ఇబ్బంది కలగకుండా మాకు GNM అన్న NM అన్న తెప్పియండి మేడం. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై మీనాక్షి మేడం, జజ్జరి మీనాక్షి మేడం, పడిగపూర్ గ్రామం. మిమ్మల్ని ఒకసారి చూశాను మేడం మా ఊరు.
ఒంటి మీద పులి చర్మం, చేతుల్లో ఎదురు బాణం, అడవంటే పంచప్రాణం. కొండ కొనల్ల పుట్టి పెరిగినోళ్ళం, ఆది మానవుల ఆనవాళ్ళం. కొండ కొనల్ల పుట్టి పెరిగినోళ్ళం, ఆది మానవుల ఆనవాళ్ళం. నేల పాటగాలం.
मीटिंग करने वाला, हमो रैली करने वाला, हमो भीम नायक पुर्या रे आदिवासी रे, हमो खांदे नायक पुर्या रे आदिवासी रे।
తీసుకొని రా.